సీనియర్ సిటిజన్లు, సాధారణ పౌరులు ఆర్థిక భద్రత కోసం రిస్క్ లేని హామీతో కూడిన పెట్టుబడులు ఎక్కడో చూడాలంటే కర్నూలు పోస్టాఫీసు పథకాలు మీకోసం ముందుంటాయి. దీనికి సంబంధించిన వివరాలు Kurnool postal divisional superintendent G Janardhan Reddy తెలిపారు.
మార్కెట్లో ఏదైనా పెట్టుబడి పెట్టాలంటే చాలా రిస్క్ తీసుకున్న రిస్క్తో కూడుకున్నటువంటి పని. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో ఏదైనా డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా కూడా ఆ డబ్బు మళ్ళీ వస్తుందా లేదా అన్న సందేహం అందరిలోనూ ఉంటుంది. అయితే అలాంటి సందేహం ఏమీ లేకుండా మీ డబ్బును సురక్షితంగా, క్షేమంగా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి పోస్టల్లో చాలా స్కీమ్స్ ఉన్నాయి. అసలు ఆ స్కీమ్స్ ఏంటి, ఎలాంటి స్కీమ్స్ అందుబాటులో ఉంటాయి, ఎంత మేర ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అన్న అంశాలను ప్రస్తుతం మనతో పాటు తెలపడానికి కర్నూలు డివిజనల్ పోస్టల్ సూపరింటెండెంట్ మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి స్కీమ్స్ ఏంటి సార్, అంటే ఎట్లాంటి ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు?
అందరికీ నమస్కారం అండి. సో పోస్ట్ ఆఫీస్లో అందరికీ ప్రతి ఒక్కరికి ఆమో ఆమోద్యమైన పథకాలు ఉన్నాయి. దీంట్లో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరూ ఉపయోగించుకునే పథకాలు ఉన్నాయి. సో పోస్ట్ ఆఫీస్ అంటేనే ఎంతో నమ్మకంతో కూడుకున్నది. సో ఆ నమ్మకం ద్వారానే మీ పోస్ట్ ఆఫీసు ఇప్పుడు వివిధ మనకి దేశవ్యాప్తంగా లక్ష అరవై ఐదు వేల పోస్ట్ ఆఫీసులు ఉన్నాయి. ప్రతి పోస్ట్ ఆఫీసులో కూడా ఈ పథకాలన్నీ ఉన్నాయి. సో అందులో ముఖ్యమైనదిగా సేవింగ్స్ అకౌంట్ అని, సేవింగ్స్ అకౌంట్లో మనకి ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇందులో మీరు ఎప్పుడైనా డబ్బు వేసుకోవచ్చు, డబ్బు తీసుకోవచ్చు. దీనికి ఏటీఎం ఫెసిలిటీ ఉంది, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఫెసిలిటీ ఉంది, మొబైల్ బ్యాంకింగ్ ఫెసిలిటీ ఉంది. అదేవిధంగా పోస్ట్ ఆఫీస్లో మిగతా పథకాలు కూడా ఉన్నాయి. రికరింగ్ డిపాజిట్ అని, టైం డిపాజిట్ అంటే ఫిక్స్డ్ డిపాజిట్, దీనికి one year, two year, three year and five year అని. సో వన్ ఇయర్ డిపాజిట్కి six point nine percent interest ఉంటుంది. టూ ఇయర్స్ పథకానికి సెవెన్ పర్సెంట్, త్రీ ఇయర్స్ పథకానికి seven point one percent and five years పథకానికి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. అదేవిధంగా మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేసి నెల నెల వడ్డీ కావాలనుకునే వాళ్ళకి మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అని ఉంటుంది. దానికి seven point four percent interest ఉంది. అదేవిధంగా ఆడపిల్లల కోసం ముఖ్యంగా పదిహేను లోపు పిల్లల కోసం సుకన్య సమృద్ధి అకౌంట్ అని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది రెండు వేల పద్నాలుగులో. సో ఇప్పటి వరకు చాలా అకౌంట్లు అందరూ ఓపెన్ చేశారు పోస్ట్ ఆఫీసులో. ఈ పథకానికి కేవలం రెండు వందల యాభై రూపాయలతో అకౌంట్ ప్రారంభం చేయొచ్చు ప్రతి ఆడపిల్ల కూడా. సో సంవత్సరానికి ఒకటిన్నర లక్ష వరకు కూడా కట్టుకోవచ్చు. ఈ పథకం ఇరవై ఏడు సంవత్సరాలు ఉంటుంది. వాళ్ళు కట్టుకునేది పదహైదు సంవత్సరాలు ఉంటుంది. తర్వాత వడ్డీ అంతా జమ అవుతుంది. ఈ పథకం పద్దెనిమిది ఏళ్ళు దాటిన తర్వాత కానీ వివాహ సమయంలో కానీ డబ్బు తీసుకునేదానికి అవకాశం కల్పించారు.
సార్ ముఖ్యంగా సార్ అయితే ఇంకా మిగతా అంటే ఈ Sukanya Samriddhi Yojana కాకుండా ఇంకా మిగతా ఏదైనా స్కీమ్స్ ఉన్నాయి అంటే ఒకవేళ ఒకేసారి బల్క్ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసే దిశగా కానీ, లేదంటే ఏదైనా వాళ్ళు రెగ్యులర్గా అంటే డైలీ డైలీ ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ఇట్లా ఏదైనా ఉన్నాయి?
అదేవిధంగా నెల నెల కట్టుకోవాలనుకుంటే ఫిక్స్డ్ అమౌంట్ అంటే నెలకి వంద రూపాయల నుంచి మనం ఎంతైనా కట్టుకోవచ్చు ఫిక్స్డ్గా. సో మనం ఐదు వందల రూపాయలతో కానీ వెయ్యి రూపాయలతో కానీ కూడా ప్రారంభించవచ్చు. అది ఐదు సంవత్సరాల రికరింగ్ డిపాజిట్, దానికి six point seven percent interest ఉంటుంది. ఐదేళ్ల తర్వాత మనకి వడ్డీతో సహా క్లోజ్ చేసుకోవచ్చు.
సార్, ముఖ్యంగా ఈ గ్రామీణ ప్రాంతంలో ఉండే మహిళలు ఎక్కువగా ఈ పొదుపు, మీరు పొదుపు మహిళలు ఉంటారు, వాళ్ళంతా కూడా పొదుపు ద్వారా ఈ లోన్స్ పొందడం కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. అట్లాంటి స్కీమ్స్ ఏమైనా ఉంటాయా సార్ పోస్టల్లో?
ఇది ప్రతి ఒక్కరికి అనమాట, గ్రామీణం కూడా పట్టణ ప్రజలకు కూడా ఒకటే పథకాలు దీంట్లో ఉన్నది. అందరికీ కూడా అదే వడ్డీ వస్తుంది. సో ఈవెన్ మనం గ్రామీణ ప్రజలు కూడా ఈ ఫిక్స్డ్ డిపాజిట్ కానీ, రికరింగ్ డిపాజిట్ కానీ, సేవింగ్స్ అకౌంట్ కానీ ఈ పోస్ట్ ఆఫీస్లో సర్వీసెస్ ఉపయోగించుకోవచ్చు. లైఫ్ ఇన్సూరెన్స్ అని, గ్రామీణ తపాలా జీవిత బీమా అని ఉన్నాయి. సో పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అంటే ఇంతకుముందు కే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే ఉండేది. ఇప్పుడు ఆ అవకాశం డిగ్రీ హోల్డర్స్ నుంచి పీజీ హోల్డర్స్ అందరూ కూడా ఉపయోగించుకోవచ్చు. ఇందులో తక్కువ ప్రీమియం, ఎక్కువ బోనస్ ఉంటుంది. అదేవిధంగా గ్రామీణ ప్రజల కోసం గ్రామీణ తపాలా జీవిత బీమా అని ఉంటుంది. ఇది ఓన్లీ గ్రామీణ ప్రజల ప్రాంతంలో నివసించే వాళ్ళకే. ఇందులో కూడా తక్కువ ప్రీమియం, ఎక్కువ బోనస్తో ప్రజలకి మరింత బెనిఫిట్స్ ఉంటాయి. ఈ పథకాలన్నీ కూడా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
సార్, అంటే ఈ ప్రీమియం ఎంత మొత్తంలో ఉండొచ్చు సార్? అంటే డిగ్రీ హోల్డర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎంత మొత్తంలో ప్రీమియం కట్టొచ్చు?
ఈ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ఇరవై వేల సమ్ అష్యూర్డ్ నుంచి యాభై లక్షల వరకు తీసుకోవచ్చు. ఇందులో వాళ్ళ ఏజ్ను బట్టి, వాళ్ళ మెచ్యూరిటీ ఏజ్ను బట్టి ప్రీమియం డిసైడ్ అవుతుంది. సో ఈ కంపేర్ టు మార్కెట్లో ఉన్న ఏ ఇన్సూరెన్స్ కంపెనీస్ తీసుకున్నా కూడా మన పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్లో తక్కువ ప్రీమియం పడుతుంది. వాళ్ళకి వచ్చే లాస్ట్ రిటర్న్స్ కూడా ఎక్కువగా ఉంటాయి.
చూస్తున్నారు కదా, ఇది నమ్మకంతో మీరు పెట్టుబడి పెట్టాలనుకుంటే మాత్రం పోస్టల్లో చాలా అద్భుతమైన స్కీమ్స్ ఉన్నాయి. ట్రస్టెడ్ ట్రస్టెడ్తో కూడుకున్నటువంటి స్కీమ్స్ ఉన్నాయి. మీ డబ్బుకి గ్యారంటీగా రిటర్న్స్ వచ్చే విధంగా పోస్టల్ పోస్టల్ డిపార్ట్మెంట్లో స్కీమ్స్ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి స్కీమ్స్ను ఉపయోగించుకోవాలని చెప్పి చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ గంగాధర్తో మురళీకృష్ణ, Y K T V, Kurnool.